సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ చివరి రోజుకు చేరుకుంది. గత రెండు రోజులుగా కైట్ ఫెస్టివల్ సందడిగా సాగుతోంది. పదహారు దేశాల నుంచి వచ్చిన నలభై మంది కైట్ ఫ్లయర్స్ వివిధ రకాల గాలిపటాలను ఎగరవేస్తున్నారు. వీరితో పాటు మన దేశానికి చెందిన అరవై మంది కైట్ ఫ్లయర్స్ పాల్గొన్నారు. ఏనుగు, మిక్కీ మౌస్, కాంతారా, అమీబా, గుడ్లగూబ, ఈగ, అనకొండ ఇలా ఎన్నో బొమ్మలతో వెరైటీ పతంగులు నింగిలో చక్కర్లు కొడుతున్నాయి. మనం చూస్తున్నాం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో నిన్న స్టార్ట్ అయినటువంటి ఫెస్టివల్ కంటిన్యూ అవుతోంది. అయితే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ చివరి రోజుకు చేరుకుందని చెప్పాలి. గత రెండు రోజులుగా కైట్ ఫెస్టివల్ సందడిగా సాగుతోంది. అనేక మంది కూడా ఈ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. పదహారు దేశాల నుంచి వచ్చిన నలభై మంది కైట్ ఫ్లయర్స్ వివిధ రకాల గాలిపటాలను ఎగరవేస్తున్నారు. వీరితో పాటు మన దేశానికి చెందిన అరవై మంది కైట్ ఫ్లయర్స్ కూడా ఈ ఫెస్టివల్లో పాల్గొన్నారు. ఈ ఫెస్టివల్లో ఏనుగు, మిక్కీ మౌస్, కాంతారా, అమీబా, గుడ్లగూబ, ఈగ, అనకొండ ఇలా ఎన్నో రకాల బొమ్మలతో వెరైటీ వెరైటీ పతంగులను నింగిలో చక్కర్లు కొట్టేలా ఎగురవేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, కైట్ ఫెస్టివల్ సందడి ఎలా ఉంది? ఎంతమంది ఈ ఫెస్టివల్లో పాల్గొంటున్నారు? డీటెయిల్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ చివరి రోజుకు చేరుకుంది. ప్రతి ఏడాది సంక్రాంతి సందర్భంగా మూడు రోజుల పాటు సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో ఇటు తెలంగాణ టూరిజం శాఖ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తుంది. చూసుకోవచ్చు, ఆ పదహారు దేశాల నుంచి నలభై మంది సంబంధించిన ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ హైదరాబాద్ కు వచ్చి సంక్రాంతి సందర్భంగా మూడు రోజుల పాటు జరిగే ఈ ఫెస్టివల్ లో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. వివిధ దేశాలకు సంబంధించిన వారే కాకుండా మన రా మన దేశానికి సంబంధించిన వివిధ ప్రాంతాలకు సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కైట్ ఫ్లయర్స్ కూడా వస్తుంటారు. ప్రస్తుతానికైతే చూపరును ఆకట్టుకునే విధంగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కూడా కొనసాగుతుంది. మొదటి రోజు, రెండో రోజు కూడా విభిన్న ఆకారాలతో వారు తీసుకొచ్చిన వారు తయారు చేసి తీసుకొచ్చిన ఆ ఫ్లైట్ ను కూడా ఎగరవేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు, కొద్దిసేపటి నుంచి కూడా ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా ఇటు ఆ పెరేడ్ గ్రౌండ్స్ కు చేరుకోవడం జరిగింది. రిహార్సల్ చేశారు. ప్రస్తుతానికి వాతావరణం అనుకూలించడంతో ఆ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా వారు తెచ్చుకున్న భారీ ఫ్లైట్ కైట్లను కూడా ఫ్లయింగ్ చేస్తూ సందడి చేస్తున్నారు. ఇక నగరవాసులు కూడా ఇప్పుడిప్పుడే ఇటు ఆ గ్రౌండ్స్ కి చేరుకుంటున్నారు. ఆ నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు చివరి రోజు కావడంతో కొంతమంది క్రౌడ్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నగరవాసులంతా కూడా ఆ కైట్ ఫెస్టివల్ ని కుటుంబ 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 సభ్యులతో కలిసి నిర్వహించుకుంటారు. కానీ అటు ఆ సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ సంబంధించి కూడా వివిధ దేశాలకు సంబంధించి అక్కడి ఆకృతులు, అక్కడ జంతువులతో పాటు విభిన్న ఆకారాలతో కూడా ఇక్కడ భారీ పతంగులను ఎగరవేస్తారు. కాబట్టి వాటిని చూసేందుకు నగరవాసులంతా ఆసక్తి చూపుతారు. అందుకు తగ్గట్టుగా ప్రత్యేక ఏర్పాటు చేశారు. కేవలం ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్సే కాకుండా నేషనల్ లెవెల్ సంబంధించిన కైట్ ఫ్లయర్స్ కూడా వస్తుంటారు. వారి రాష్ట్రాలకు సంబంధించిన వివిధ ఆకృతులతో పాటు అక్కడ ఆ స్పెషల్ గా ఉండే వాటిని కూడా ఇక్కడ ఆ ఫ్లైట్ ఫ్లయింగ్ చేస్తూ ఆ నగరవాసులకి కొంత ఆకర్షించే విధంగా చేస్తుంటారు. ప్రస్తుతం మనం విజువల్స్ చూసుకోవచ్చు. వివిధ రకాల పతంగులు ఆ ఎప్పుడు లేని విధంగా ఈసారి ఆ తెలంగాణ ప్రభుత్వం ఆ విభిన్న ఆకారాల్లో ఉండే వారికి సంబంధించిన ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ ని హైదరాబాద్ కి ఆహ్వానించింది. వారు గడిచిన మూడు రోజులుగా ఫ్లయింగ్ చేస్తున్న దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. వివిధ రాష్ట్రాలకు సంబంధించి కేవలం భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు కాకుండా ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ వస్తుంటారు. ఆ దేశంలో కైట్ ఫెస్టివల్ అనేది ఆ విరివిగా కొనసాగుతుంది. అక్కడ దీనికి సంబంధించిన ఫెస్టివల్స్ తో పాటు ఈవెంట్స్ కూడా జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్, ఎందుకంటే హైదరాబాద్ లో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాసులంతా ఇక్కడ ఉంటారు కాబట్టి పండుగ వేళ వారికి ఆహారాన్ని పండించేందుకు పండించేందుకు ఆహారాన్ని అందించేందుకు కూడా కైట్ ఫెస్ట్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాంప్రదాయ పండుగలన్నిటికి కూడా ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి సంక్రాంతికి అదే విధంగా ఇప్పటికే నగరంలో చాలా చోట్ల కైట్ ఫెస్టివల్ కొనసాగుతున్నాయి. కానీ సికింద్రాబాద్ పెరేడ్స్ గ్రౌండ్ లో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ చాలా ప్రత్యేకత ఉందని చెప్పుకోవాల్సి ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఉంటుందని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏడాది విభిన్నంగా విభిన్న ఆకార ఆకృతులతో తయారు చేసిన భారీ భారీ పతంగులందరూ ఇక్కడికి చేరుకుంటారు. ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ వారు పతంగులు ఎగరేస్తూ కూడా వాటి చూసేందుకు వచ్చిన నగరవాసులకి కొంత కనువిందు చేస్తారు. అటు ఆకాశం అంతా కూడా రంగుల హరివిల్లుగా మారుతుంది. ప్రస్తుతం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా ఇప్పుడిప్పుడు ఇక్కడికి చేరుకొని వారు వారు వెంట తెచ్చుకున్న ఫ్లైట్స్ ఏదైతే కైట్ ఫ్లయింగ్ ఉంటాయో వాటిని కూడా ఎగరవేసేందుకు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక పదహారు దేశాలకు సంబంధించి కూడా ఈసారి ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా హైదరాబాద్ కు చేరుకున్నారు. కంబోడియాతో పాటు సౌత్ ఆఫ్రికా, జింబాబ్వేతో పాటు America, South Korea, France, China, Indonesia, Vietnam, Australia, Thailand తో పాటు కెన్యా, అదేవిధంగా ఇటాలియన్ తో పాటు శ్రీలంక, స్వీడన్ లాంటి దేశాలు కూడా ఈసారి, ఫిలిప్పీన్స్ ఇలాంటి పదహారు దేశాలు కూడా ఈసారి హైదరాబాద్ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ లో పాల్గొనుకొచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ అంతా కూడా వారు తెచ్చుకున్న కైట్ ని ఫ్లయింగ్ చేసేందుకు కొంత సిద్ధం చేసుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో వారంతా కూడా ఫ్లయింగ్ చేయబోతున్నారు. సుమారుగా రెండు మూడు గంటల పాటు ఇటు ఫ్లయింగ్ కూడా కొనసాగబోతుంది. ఒకసారి వారు వారికి సంబంధించిన వాళ్ళు తెచ్చుకున్న భారీ ఫ్లయింగ్ చూసుకుంటా కూడా సిద్ధం చేసుకుంటున్నారు. మరికొద్ది సేపట్లో ఎగరవేసేందుకు ఏర్పాటు కూడా చేయబోతున్నారు. సార్ సార్ కహాసే ఆయా, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ప్రస్తుతం చూసుకోవచ్చు, వాళ్ళంతా కూడా వారు తెచ్చుకున్న భారీ ఫ్లయింగ్ సంబంధించి కూడా వాటిని సరంజామా అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ప్రతి ఏడాది ఇటు తెలంగాణ ప్రభుత్వం వివిధ దేశాల నుంచి సంబంధించిన కైట్ ఫ్లయింగ్ ఫ్లయర్స్ ఉంటారు, అందరినీ ఇక్కడికి ఆహ్వానించి ఫ్లయింగ్ చేసేందుకు ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ లో పాల్గొనేందుకు వాళ్ళందరికీ ఆహ్వానం పలికిస్తుంది. కాబట్టి గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత వివిధ దేశాలకు సంబంధించిన ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. చివరి రోజు కావడంతో ఈ రోజు విభిన్న ఆకారాలకు సంబంధించిన వివిధ దేశాలకు సంబంధించిన ఫ్లయింగ్ సంబంధించి కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంది.
Kiran,
మరికొద్ది సేపట్లో ఆ కైట్ ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్ అంతా కూడా వాళ్ళు తెచ్చుకున్న కైట్ ని ఫ్లయింగ్ చేయబోతున్నారు. ప్రస్తుతానికైతే ఇప్పటికే రిహార్సల్స్ కూడా మొదలు పెట్టారు. మరొక గంట తర్వాత కూడా వివిధ రకాల సంబంధించిన వివిధ దేశాలకు సంబంధించిన భారీ పతంగులు కూడా ఆకాశంలో కనువిందు చేయబోతున్నాయి.
okay
Jhansi Rani.
right, thank you Kiran.